కాగిత గ్రామ పంచాయతీ నందు ముఖ్యంగా ప్రజలకు తెలియజే చేసేది ఏమంటే, అన్ని విధాల కూటమి ప్రభుత్వము మన చంద్రబాబు నాయుడు గారు ఆరు గంటలకే పింఛను ఇచ్చే కార్యక్రమము మొదలు పెట్టాడు. ఇప్పుడు ఆరో విడత కార్యక్రమం జరుగుతూ ఉంది కాగిత పంచాయతీలో. అందులో సచివాలయం సిబ్బంది ద్వారా, మన గంగాధర ప్రశాంత్ ద్వారా మొత్తము ఈ పంచాయతీలో ఆరు గంటలకే వృద్ధులు, పింఛనులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. ఇలాంటి వాతావరణాన్ని తెచ్చిన మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన పుంగనూరు ఇన్ఛార్జి వర్యులు మన చల్లాబాబు రెడ్డి గారికి, అదే మాజీ ఇన్ఛార్జి వర్యులు వెంకటరమరాజు గారికి, అదే రమేష్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము మా కాగిత పంచాయతీ యువత రామకృష్ణ గారు, జావీద్ గారు, నారాయణ, ఇలా అందరూ నరసింహులు, గంగన్న, మన తలారి గంగప్ప అయితేనేమో అందరూ కూడా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారంటే ఇది ఆయన ఇస్తా ఉండే స్ఫూర్తి, ఆయన ఇస్తా ఉండేది అందరూ కూడా మనం గమనించుకోవాలా. ఈ పొద్దు అన్ని గ్రామాల్లోన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఉన్నాము, భూములు కబ్జా లేకుండా ఉన్నాము, తట్టు తగాదాలు లేకుండా ఉన్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము మనకిస్తున్న ఆదర్శం ఇది. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా ఒక నిష్ఠతో నిబద్ధతతో పనిచేస్తూ ఉండే కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా మా కాగిత గ్రామ ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదంతా కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, ఆలోచన చేసుకోవాలా. ఇలాంటి వాతావరణంలో మనకు తీసుకొచ్చిన దానికి ఈ కాగిత గ్రామ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు వీళ్ళందరూ మనోభావాలు కూడా ఎంత ఆనందంగా ఉన్నారో. ఇలాంటి మహనీయుడు ఇంకా రాను పోను సూపర్ సిక్స్లు కూడా ఒకటి వన్ బై వన్ బై ప్రతి ఒక్కటి కూడా అమల్లోకి వస్తూ ఉన్నారు, అమల్లోకి తీసుకొస్తారు. ఖచ్చితంగా ఎవరు కానీ అభావాలు పడద్దండి. అప్పుడే అవి వచ్చేసింది ఇవి వచ్చేసింది కాదు, ఏ ఒక్కటి కూడా కానీ వదలపెట్టకుండా ఖచ్చితంగా చేసేదానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముక్కముట్టిగా ముక్కముట్టిగా మంచి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు చెప్పే మాటలు వినొద్దండి, అపోహల మాట ఊరు వదలొద్దండి. ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా అన్ని కూడా మనకు వన్ బై వన్ వస్తాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.